కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, మార్నింగ్ టిఫిన్ ఎత్తుకొని వచ్చినాము. ఏమి డిష్ వడ్డిస్తాను అందరికీ వచ్చేసిందే. బట్ ఇది వీడియో వచ్చేసి అన్నదాత ఉన్నారు ఫ్రెండ్స్. అన్నదాత ఎవరు అంటే మనకి రెగ్యులర్ డోనరే. ఇంతకు ముందు కూడా వీళ్ళు మనకి ఆశ్రమానికి డొనేట్ చేసినారు. మన ఆశ్రమం మంచి అభిమాని, చాలా ఇష్టం మనం అంటే వచ్చేసిందే. అదే మాదిరి ఇప్పుడు వాళ్ళ కొడుకు పేర్ల కొడుకు బర్త్డే ఉంది ఇప్పుడు, పవన్ కుమార్ అని చెప్పేసిందే. పవన్ కుమార్ వచ్చి MBBS doctor complete అయ్యిండారు. MBBS complete అయ్యి ఇప్పుడు హౌస్ సర్జన్ చేస్తూ ఉన్నాడంట. ఆ చిన్నోని పేర్ల బర్త్డేకి మనం ఆశ్రమానికి ఫుల్ డే అన్నదానం చేసినారు. టిఫిన్ ఇప్పుడు వాళ్ళదే వచ్చేసిందే. చూడండి ఏం చేసినాము వడ్డిస్తాను ఇప్పుడు. Wish you happy birthday Pavan Kumar, many many happy returns of the day, God bless you బా. ఇప్పుడు వడ్డిస్తాను చూడండి tiffin.
Wish you happy birthday Pavan Kumar. మన అవ్వాతాతల తరపున, ఆశ్రమం తరపున నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు పవన్ కుమార్. ఇంకా ఈ రోజంతా మీదే అండి అన్నదానం. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి కేక్ కటింగ్ అంతా చేస్తామండి. ఇంకా రాధా రావూరి అక్క గారు అయితే మన ఆశ్రమానికి ఇంతకు ముందు అంతా కూడా అన్నదానం చేశారండి. రెగ్యులర్గా అప్పుడప్పుడు అన్నదానం చేస్తూనే ఉంటారు. Thank you so much అక్క, రాధా అక్క.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, నా రాధా రావూరికి ఇచ్చేస్తాము. మేము బర్త్డేకి, మేము పవన్ కుమార్కి బర్త్డే విషెస్ చెప్తాము. హ్యాపీ బర్త్డే చెప్తాము.
అందరూ చెప్పండి మా. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Pavan Kumar.
Pavan, నీకు శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి నువ్వు ఎప్పుడు మంచి డాక్టర్ కావాలని, ఫేమస్ డాక్టర్ కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అందరూ ఆశీర్వదిస్తారు. అవ్వాతాతలందరూ కూడా, మేమందరూ కూడా ప్రార్థించినాం దేవుని దగ్గర వచ్చేసిందే. మధ్యాహ్నంకి కేక్ కూడా కట్ చేస్తాము. ఇంకా ఇప్పుడు పొద్దునే టిఫిన్ కదా, అందుకే అందరికి ఆశీర్వదిస్తాం, ఇస్తూ ఉంటాం వచ్చేసి. అనక అదే మాదిరి ఇప్పుడు రాధా రావూరికి అన్నదాత చెప్తాము. అమ్మ, అందరూ పవన్ కుమార్కి ఆశీర్వాదం ఇయ్యండి.
పవన్ కుమార్, నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా బతకాలి తండ్రి, నువ్వు ఇంకా బాగా చదివి బాగుండాలప్పా.
డాక్టర్ అయిపోయిండాడు.
డాక్టర్ అయిపోయినారు మా.
ఇంకా ముందర మంచి ప్రమోషన్ దీనికి పోవాలా.
ఆమా.
పవన్ కుమార్ బాగుండాలా తండ్రి.
పెద్ద డాక్టర్ ఆమా.
అమ్మా, ఈ చిన్నోడు డాక్టర్ చదివిండాడు. అది ఆ చిన్నోడు డాక్టర్ చదివినాడు పవన్ కుమార్ అనేసి. ఆ చిన్నోడు బర్త్డే, పవన్ కుమార్కి ఆశీర్వాదం ఇమ్మా. మంచి డాక్టర్ కావాలని ఆశీర్వాదం ఇ.
పవన్ కుమార్, నీకు నూరేండ్లు ఆయుసప్ప, పుట్టిన పండుగ ఆశీర్వాదము. నీకు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంపదలతో మంచి ఉద్యోగం వచ్చి దేవుడు నిన్ను బాగు పెట్టాలని, అష్టైశ్వర్యాలు సుఖంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తామప్ప. అన్నదానం చేసిండావు, ఆ అన్నదానం ఫలించి నీకు మంచి ఉద్యోగమే వస్తుంది. దేవుడు మంచి చేస్తాడప్ప.
రాధా, నీకు అన్నదాత చెప్తాం రా ఇప్పుడు వచ్చేసిందే. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
అందరూ ఆశీర్వాదం ఇయ్యండి మా.
రాధూరి.
నీకు నూరేళ్ళు చల్లగా ఉండాలిరా. శ్రీకృష్ణ భగవానుడు నీకు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి నీ ఫ్యామిలీ, నీ కొడుకు అందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీకృష్ణ భగవానుడి కృపా కటాక్ష ఎల్లప్పుడూ నీ ఫ్యామిలీ మీద ఉంటుంది. Thank you so much రా. ఇప్పుడు అవ్వ తాతలంతా ఆశీర్వాదం ఇస్తారు. అమ్మ అన్నదాత రాధాకి.
అయ్యా, నూరేళ్ళు బాగుండాలి. బాగా వచ్చి మీరు చూడాలి మమ్మల్ని. బాగుండాలి.
ఆమా.
అమ్మ. సన్నగిల్లి నూరు
సరేమ్మా.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
తినండి, ముక్కలు తినండి, తినండి బా.
ఎండింగ్ చెప్పాను.
అన్నపూర్ణ సదా.
రాధా, మా ఆశ్రమానికి అన్నదానం చేసిన చాలా థ్యాంక్స్ రా, చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఎప్పుడు రెగ్యులర్గా మాకు ఫోన్ చేస్తావు కదా, వచ్చేసింది మాకు చాలా ఖుషి అవుతుంది. Thank you so much. ఇప్పుడు అందరూ భోంచేస్తూ ఉంటారు సంతోషంగా. అదే మాదిరి మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.
అవ్వ.
రాధా అన్నదానం, అన్నదానం, అందరి ఆశీర్వాదం తీసుకో. అమ్మ, రాధా అనే బిడ్డ అన్నదానం చేసేది వాళ్ళ అమ్మ, ఆ బిడ్డకి ఆశీర్వాదం ఇమ్మ రాధాకి.
రాధమ్మ, నీకు నూరేండ్ల ఆయుసమ్మ, అన్నదానం చేసిండావు, నీ కొడుకు కోసం చేసిండావు, నీ కొడుకు మంచి ఉద్యోగం వచ్చి సంతోషంగా ఉంటావమ్మా. దేవుడు మంచి చేస్తాడు, మంచి జరుగుతుందమ్మా నీకు.
రాధా, మా అమ్మ పేరు కూడా రాధమ్మరా. మా అమ్మ పేరు కూడా రాధా, రాధమ్మేరా?
మా అమ్మ పేరా?
ఆ, అమ్మ పేరు కూడా రాధమ్మే. ఆ బిడ్డ ఇప్పుడు అన్నదానం చేసిన బిడ్డ పేరు కూడా రాధానే.
తాత, చెప్పండి తాత.
అయ్యా.
తాత, కుష్కా తాత.
కుష్కా పెట్టిండారు అమ్మ.
తాత.
తోటో ఇచ్చిండారు.
తాత.
కడుపార భోంచేస్తా ఉండమ్మయ్యా.
తాత. ఇంకా మధ్యాహ్నం అయితే కేక్ కటింగ్ చేస్తామండి రాధా అక్క గారు. ఇంకా పవన్ కుమార్కి ఇంకొకసారి అయితే మన ఆశ్రమం తరపున wish you happy birthday, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు పవన్ కుమార్. Thank you so much అండి మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు.
అదే, అదే, చెప్తాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you so much. అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you so much అండి.